అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే వికసిత్ భారత్ అనే అంశాన్ని తీసుకొని నరేంద్ర మోడీ గారు తన మేనిఫెస్టోని తీసుకెళ్ళడమే కాకుండా గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశలో పయనింపజేస్తూ ఉన్నారు అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే భారతదేశం ఎకనామిక్ గ్రోత్లో తీసుకుంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అభివృద్ధి సాధించింది. ప్రపంచవ్యాప్తంగా అనేక ఇబ్బందులు ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కూడా ఇవాళ భారతదేశం eight point two percent growth తీసుకుంది అంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం సమర్థత అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిన నేపథ్యంలో ఇవాళ కూటమి ఏర్పడడం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడడం, మరలా మూడవసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలనే దిశగా వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ఇవాళ ఆ దిశలో కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్పృశించడం జరిగిందనేది ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఉన్నా. వికసిత ఆంధ్ర దిశగా కేంద్రం కేటాయించిన బడ్జెట్ కేటాయింపుల్ని మనస్ఫూర్తిగా ఇవాళ ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ బడ్జెట్ అన్ని విధాలుగా అన్ని రంగాల్ని సృష్టిస్తూ ముందుకు సాగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్పాదకత, ఉపాధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన ఇంధన భద్రత, మౌలిక సదుపాయాలు, నూతన ఆవిష్కరణలు మరియు సంస్కరణలు అనే తొమ్మిది అంశాలకి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ తొమ్మిది అంశాలకి ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకు వెళ్ళడమే కాకుండా యువత, మహిళ, గ్రామీణ మరియు వ్యవసాయ రంగాలకు, మధ్యతరగతి ప్రజలకు ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి తీసుకుంటే అనేక రకాలైన వ్యవసాయదారులకు ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా ముందుకు వెళ్ళింది. ముఖ్యంగా ఏదైతే పంటలకి గిట్టుబాటు ధరలు ఉన్నాయో యాభై శాతం ధరల పెంపుదల చేయడం ద్వారా ఇవాళ వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చే దిశగా ఇవాళ కేంద్ర బడ్జెట్ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల బెనిఫిట్ వచ్చే విధంగా ఈ బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా స్ట్రైట్ బెనిఫిట్ తీసుకుంటే రాజధాని అమరావతి నిర్మాణానికి ఈ సంవత్సరం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా చాలా హర్షించదగ్గ పరిణామం. గత ప్రభుత్వం పూర్తిగా అమరావతిని విస్మరించిన పరిస్థితిని మనం చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు పదివేల కోట్ల రూపాయల ఖర్చుతో మౌలిక వసతులు కల్పిస్తే ఈ ఐదు సంవత్సరాలు వాటిని నిరర్ధక ఆస్తుల కింద తయారు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అమరావతిని పట్టాలెక్కించాలనే సత్సంకల్పంతో ఇవాళ బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా స్పష్టంగా పోలవరం నిర్మాణానికి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో తెలియజేశారు. దానితో పాటే పోలవరం దేశానికి ఆహార భాండాగారం అని కూడా ఒక స్పష్టంగా చెప్పడం ద్వారా పోలవరం యొక్క ప్రాముఖ్యతని కేంద్ర ప్రభుత్వం చాటి చెప్పింది అనేది కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలను అభివృద్ధి చెయ్యాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే సత్సంకల్పంతో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలని అభివృద్ధి చెయ్యాలి. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతమైన ప్రకాశం జిల్లాను కూడా దాంతో కలిపి సహాయం చేస్తామని ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది కూడా చాలా హర్షించదగ్గ పరిణామం. కొప్పర్తి మరియు ఓర్వకల్లు పారిశ్రామిక నోట్స్ని అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తామని, అదేవిధంగా రాయలసీమ మరలా ఉత్తరాంధ్ర ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ఈ బడ్జెట్ ఊతమిస్తుందనేది నిస్సందేహంగా మనం చెప్పుకోక తప్పదు. అదేవిధంగా పూర్వోదయ పథకం, ఈస్టర్న్ స్టేట్కు మాత్రమే పరిమితమైన పూర్వోదయ పథకంలో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించారు ప్రత్యేకంగా. దాని ద్వారా సమగ్రమైన అభివృద్ధి, ముఖ్యంగా పట్టణాలు సమగ్రమైన అభివృద్ధి చెందడానికి పూర్వోదయ పథకం ద్వారా అవకాశం కల్పించారు. అదేవిధంగా ఈ పైన తెలిపిన అంశాలే కాకుండా ఏదైతే రైల్, రోడ్డు, విమానయాన, నౌక, పరిశ్రమలు, ఆహారం, ఆరోగ్య రంగాలకి, వ్యవసాయ రంగాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మేలు చేకూర్చే విధంగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. మరి రైల్వేకి సంబంధించి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ మన బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఈ విధంగా అన్ని అంశాలని తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్ ద్వారా మరి ప్రాముఖ్యత ఎంత ప్రాముఖ్యత ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది అనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వ్యవసాయ రంగానికి వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యతను ఇవాళ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక మేలు చేకూర్చే విధంగా ఇవాళ కేంద్ర బడ్జెట్ రూపొందించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే వ్యవసాయ రంగంలో ఎరువులు, పురుగు మందులు వాడకం ఎక్కువైపోతున్న నేపథ్యంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే దిశగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ముందుకు వెళుతూ ఉంది. ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి మారాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే పెస్టిసైడ్ పాయిజనింగ్ అంటే పురుగు మందుల వాడకం ద్వారా ఆహారం కలుషితం అవ్వడం, ఆహారం విషపూరితంగా తయారవడం, దానివల్ల అనేక విధాలైన రోగాల బారిన పడుతున్న నేపథ్యంలో ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇవాళ దానికి అనేక రాయితీలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా నూనె గింజలు, అపరాలు వాటిని ప్రోత్సహించాలనే దిశలో ఆత్మనిర్భరత అనే కార్యక్రమం ద్వారా ఆ రెండు రంగాల్ని ప్రోత్సహించాలి, అపరాలు ప్రోత్సహించాలి, నూనె గింజల్ని ప్రోత్సహించాలని ఇవాళ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎడ్యుకేషన్కి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోలియం యూనివర్సిటీకి దాదాపు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ కేటాయించారు బడ్జెట్లో. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ డిజైన్ దానికి సహకారం అందివ్వాలి, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సహకారం ఇవ్వాలి, ట్రైబల్ యూనివర్సిటీకి సహకారం ఇవ్వాలని ఇవాళ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా Sathya Sai institute of higher learning in Andhra Pradesh దాన్ని కూడా అభివృద్ధి పరచాలనేది కేంద్ర ప్రభుత్వం ఇవాళ స్పష్టంగా బడ్జెట్లో చెప్పడం జరిగింది. ఈ విధంగా విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రొయ్యల పరిశ్రమలు, పూర్వపు నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా తీసుకుంటే దాదాపు ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు రొయ్యలు ఎగుమతి అవుతూ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. దానికోసం ఇవాళ కస్టమ్స్ డ్యూటీని కూడా ఎగ్జామ్ చేసి రొయ్యల పరిశ్రమకి ఊతం ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఇది కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎగుమతులను ప్రోత్సహించే దిశగా ఇవాళ నిర్ణయం తీసుకున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రొయ్యల పరిశ్రమకి నాబార్డు ద్వారా పెద్ద ఎత్తున సహకారం అందించాలి, తద్వారా రొయ్యల పరిశ్రమని, చేపల పరిశ్రమని అభివృద్ధి చేయించాలి అనే దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. హార్టికల్చర్ను కూడా అభివృద్ధి చేయాలనేది ఈరోజు దాదాపుగా నూట తొమ్మిది కొత్త వెరైటీస్, హార్టికల్చర్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేసి రైతులకి ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సాహం అందించాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆల్మోస్ట్ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే ఏ బడ్జెట్లోని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరిన బడ్జెట్ లేదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమంత్రి గారికి, హోంమంత్రి గారికి, అదేవిధంగా ఆర్థిక మంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ గృహ నిర్మాణం గృహ నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా సాగిందో చూస్తూ ఉన్నాం. రెండు సెంట్లు ఇస్తామన్నారు, మూడు సెంట్లు ఇస్తామన్నారు, చివరికి సెంటున్నర, సెంటు పావు ఇచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కోటి లక్షా ఎనభై వేల రూపాయలు అందిస్తూ ఉందో అది తప్పించి రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఏ విధంగానూ లేకుండా చాలీ చాలని గదులతో గృహ నిర్మాణం చేపట్టి ఇవాళ ఎవరైతే లబ్ధిదారుల్ని ఇక్కట్లు పాలు చేసిన సంగతిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాకుండా కేంద్ర ప్రభుత్వం మొత్తంగా నాలుగు లక్షలతో గృహ నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. రెండున్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా లక్షా యాభై వేల రూపాయలు ఇవ్వాలి. దానికి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మూడు సెంట్లు స్థలం ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం, అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో రెండు సెంట్ల స్థలం ఇచ్చి విశాలమైన ఇల్లు కట్టాలి, తద్వారా లబ్ధిదారులకి మంచిగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా నిర్మాణం చేపట్టాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రంగాల్ని ప్రోత్సహించే దిశగా ఈరోజు ఈ కార్యక్రమం బడ్జెట్ తీసుకోవడం జరిగింది. దానికి హృదయపూర్వక ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఇవాళ అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదుకోవడం కోసం ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ రాష్ట్రంలో వచ్చి పర్యటన చేసినప్పుడు కానీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించినప్పుడు కానీ ఏమైతే హామీలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఇవ్వడం జరిగిందో వాటినన్నీ అమలు చేసే దిశగా మొదటి అరవై రోజుల్లోనే ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం అనేది శుభపరిణామంగా తెలియజేసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఇచ్చింది అప్పా గ్రాంటా?
వివాదం నడుస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వ హామీతో ప్రభుత్వ రంగాల నుంచి సహకారం అందిస్తామన్నారు. దాని అర్థం ఏంటి సార్? కేంద్ర ప్రభుత్వ హామీ అంటే అర్థం ఏంటి? అప్పు అంటే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం హామీ ఉంది అంటే అది సహకారం. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సహకారం అందిస్తాం. ఇదే కాదు, భవిష్యత్తులో కూడా అందిస్తామనేది ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా ప్రకటించారు. దాన్ని అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు వివాదం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేటాయింపులు చూసిన తర్వాత తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది. మెల్లమెల్లగా ఆయన ఇండియా వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. నేను మొదట్లో చెప్పా, కాంగ్రెస్లో విలీనం చేయడం ఖాయం అని. ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, మీకున్న ఆధారాలు ఏంటని మాట్లాడారు ఆ రోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇవాళ స్పష్టంగా అర్థమవుతూ ఉంది, ఆయన అరవై రోజులు పూర్తవ్వకుండా రాష్ట్రపతి పాలన పెట్టమని ఢిల్లీలో ధర్నా చేయటం, దానికి ఇండియా కూటమి నాయకులు దానికి మద్దతు తెలియజేయటం. అఖిలేష్ యాదవ్ ఎందుకు వెళ్ళి మద్దతు తెలిపాడండి దానికి?
సభలో నేను మాట్లాడతానని చెప్పి అందు గురించి నాకు ప్రతిపక్ష హోదా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం లేదు.
కాదండి, ప్రతిపక్ష హోదా చివరికి ఆయన పరిస్థితి ఆయన పరిస్థితి ఎలా వచ్చింది అంటే, ప్రత్యేక హోదా కోసం పోరాడరా నాయనా అని ఆయనకి అధికారం ఇస్తే ఇవాళ ప్రతిపక్ష హోదా కోసం పోరాడే పరిస్థితికి ఆయన దిగజారిపోయాడు.
ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు.
ఇవాళ ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుంది?
సార్ అంటే ఈ అప్పు కేంద్రమే కడుతుందంటారు,
అంతే కదండి.
గ్యారంటీ.
కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అర్థం ఏంటి సార్?
గ్యారంటీ అంటే ఇప్పుడు నేను హామీ ఉండి ఈయనకి అప్పు ఇప్పించవచ్చు,
ఆయన కట్టకపోతే ఎవరు కడతారు?
ఆయన కట్టకపోతే మేము కట్టాలి. కానీ లిటిగేషన్ ఉంది కదా, క్లారిటీ ఇవ్వాలి కదా
అంటే ఒక విషయం అండి, ఎప్పుడైనా సరే లోన్ ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వం లోన్ ఇప్పిస్తుంది అంటున్నారు తప్పించి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉండదు. కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అది సహకారం అందివ్వడం మాత్రమే.
సార్. అలాగే తెలంగాణ అసెంబ్లీలో మొన్న మీ బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వ
దాన్ని ఆహ్వానించారు, కానీ అది కూడా నెరవేరలేదు ఆ రోజున్న ఆర్థిక ఇబ్బందులు తదితర పరిస్థితుల్లో. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టుగా eight point two percent economic growth వచ్చింది భారతదేశంలో. బహుశా ఎప్పుడు కూడా ఇంత ఎకనామిక్ గ్రోత్ రాలా. ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా తీవ్రంగా ఉంది. ఇవాళ అమెరికా కొలాప్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది ఎకనామిక్స్ సిస్టమ్ అంతా.
అంటే మీ ఎమ్మెల్యే ఎలా అనడం ఎలా అర్థం చేసుకోవాలి? ఏపీ ప్రజలు
ఇవన్నీ ప్రాంతీయ భేదాలు, ప్రాంతీయ విభేదాలు తప్పించి ఇవాళ ప్రత్యేక హోదా కన్నా అత్యద్భుతమైన సహకారం ఇవాళ అందుతూ ఉంది.
బీజేపీ ఇప్పుడిప్పుడే ఏపీలో బలపడుతుంది సార్. ఇట్లాంటి కామెంట్స్ చేయడం వల్ల ఏపీలో ఇంకా పరిస్థితి ఎలా ఉంటుంది?
అవి ఆయన వ్యక్తిగతమైన కామెంట్స్.
ఆ, అసెంబ్లీలో చేసింది వ్యక్తిగతం ఎలా ఉంటుంది?
దానికి వ్యక్తిగతమే, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు.
బయట ప్రెస్ మీట్లో అంటే అనుకోవచ్చు.
ఇవాళ పార్టీ ఇవాళ యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందంటే బహుశా ప్రత్యేక హోదా వచ్చినా కూడా ఒక్కసారిగా ఇంత బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్కి రాదు. అంత ప్రత్యేకత ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఇస్తే కాంగ్రెస్ కూడా ఏం కామెంట్స్ చేస్తుందండి? ఆంధ్రప్రదేశ్కి బీహార్కి ఇస్తున్నారు, ఇది మిత్రులకి ఇచ్చే వరాలన్నారు.
అంటే బీహార్ ప్రభుత్వం ఆల్రెడీ ప్రతిపాదనలు పంపిందండి, మాకు మళ్ళీ ప్రత్యేక హోదా ఇచ్చేలా చేయండి అని. అట్ the same time వీళ్ళే ఉన్నారంటే కనీసం మన వాళ్ళు ప్రతిపాదనలు కూడా పంపట్లేదు, ఇస్తారా ఎవరైనా తర్వాత విషయం.
ప్రతి ప్రతిపాదన పోయిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు. దాన్ని ఆహ్వానించింది ఆవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఇంకా మరలా ఇవాళ ప్రతిపాదన మరలా ఎందుకు పంపిస్తామండి?
మళ్ళీ ఆయన తిరగబడి ధర్మయుద్ధం చేశారు కదా సార్.
అవునండి, అది రాలేదు ఇది రాలేదు కాబట్టి ధర్మయుద్ధం చేశారు ఆ రోజు. రెండూ రాలేదు కాబట్టి ఇవాళ వస్తూ ఉంది. ఇవాళ ప్రత్యేక ప్యాకేజ్ ఆ రోజు ఏం చెప్పారో అంతకన్నా పెద్ద ఎత్తున ఇవాళ మనకు బెనిఫిట్స్ వస్తూ ఉంది.
ప్రత్యేక హోదా అన్నది రాజకీయ యుద్ధానికి వివాదాలకి తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి ఏం ఉపయోగపడట్లేదు.
సార్, కూటమి ప్రభుత్వం
అంటే ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడుతూ, ఆ పార్టీ అధికారంలోకి వచ్చి దీని గురించి మాట్లాడట్లేదు. ఎట్లా చూడాలి
మరి ఇవాళ ఇప్పుడు నేను చెప్పిన మెటీరియల్ అంతా ఏంటి సార్? నేను చెప్పిన విషయాలన్నీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాదా ఇది?
రాష్ట్ర
ఇప్పుడు ఇవాళ అమరావతికి నిర్మాణానికి ఇస్తామన్నా, పోలవరంకి ఇస్తామన్నా, ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, ప్రకాశం జిల్లాలని అభివృద్ధి చేస్తామన్నా, పూర్వోదయ పథకంలో ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించడం అన్నా, ఇవన్నీ అభివృద్ధి కాదంటారా?
సార్?
సార్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు సూపర్ సిక్స్లో అని నిన్న మిథున్ రెడ్డి కూడా బడ్జెట్ సమావేశంలో మాట్లాడుతూ, సార్ హామీలు గడువు ఎప్పుడో చెప్పండి అని అంటున్నాడు ఆయన.
ఎలాగెలా గరువులో అప్పుడే పెన్షన్ల పెంపు కార్యక్రమం మొదలైందండి. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారో ఆల్రెడీ అయిపోయింది. అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ ఆగస్టు పదిహేను నుంచి మొదలవుతూ ఉన్నాయి. రవాణాకి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తామన్నామో దానికి జిల్లాకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుందనేది నిర్ణయం జరిగిపోయింది. అది కూడా ఆగస్టులో ప్రారంభిస్తాం.
నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అన్నారు.
అది కూడా అన్నీ మొదలవుతాయి సార్. అరవై రోజులు ఇంకా పూర్తి కాలేదు. ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు చెప్పమనండి మిథున్ రెడ్డి.
అందుకని ఆయన అడిగేది ఏంటంటే గడువు ఎంతో చెప్పండి, ఎప్పటికి ఇస్తారు అని అడుగుతారు. నిన్న కూడా నిన్న చర్చలో
వన్ బై వన్ స్టార్ట్ అవుతుంది సార్. వంద రోజుల్లోపు అన్ని కార్యక్రమాలు మొదలు పెడతాం అనేది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు.
వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ ఉంటుందని చెప్పేసి నిన్న ఆర్థిక మంత్రి గారు చెప్పారు.
స్పెషల్ కేటగిరీ కింద ఇస్తారు సార్, ఏముంది, కేంద్ర ప్రభుత్వం తలుచుకుని చేస్తుంది.
అంటే ల్యాండ్ టైటిలింగ్ తోటే మీరు అధికారంలోకి
స్పెషల్ కేటగిరీ లేదంటున్నారు
స్పెషల్ ప్యాకేజ్
వచ్చారంటున్నారు కదా, మరి ల్యాండ్ టైటిలింగ్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ అంటున్నారు.
ప్యాకేజ్
లేదండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామనేది కూటమి ఇచ్చిన హామీనే, అది చేసాం.
ఉమ్.
ఇవాళ ఏదైతే పాస్బుక్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడో అది కూడా రద్దు చేస్తూ ఇవాళ రాజముద్రతో మాత్రమే పాస్బుక్లు ఇచ్చే ప్రక్రియ కూడా నిన్న శ్రీకారం చుట్టారు.
అంటే నీతి ఆయోగ్ చెప్పిందే కదా సార్. ఇప్పుడు అది యాక్ట్ పటిష్టంగా పెట్టండి, ల్యాండ్స్ ఇట్లా మిస్యూజ్ అవ్వకుండా.
పటిష్టంగా ఉండాలి, మిస్యూజ్ అవ్వద్దు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టుగా చేయమనలేదండి. జగన్మోహన్ రెడ్డి దానికి చాలా వక్రభాష్యాలు తీసి అసలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్ఫూర్తి ఇచ్చిందో ఆ స్ఫూర్తిని టోటల్గా డైవర్ట్ చేసేసాడు. చేసేసి తన ప్రచారం కోసం మాత్రమే దాన్ని ఉపయోగించుకున్నాడు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు అదుపులో లేవుంటారు.
అద్భుతంగా ఉన్నాయండి. అదుపులో లేకపోవడం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇబ్బంది వస్తేనే ఆయనకి శాంతి భద్రతలు లేనట్టు. ఇప్పుడు పెద్దిరెడ్డి చేసిన ఆర్థిక నేరాలు అవనివ్వండి, శాంతి భద్రతల విషయంలో ఆయన చేసిన తప్పిదాలు అవన్నీ ఇవాళ బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఎవరు ఎవరు బర్న్ చేశారండి? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదా? దాన్ని అణిచివేయడం శాంతి భద్రతలను రక్షించడం కాదా?
మీ అనుమతిలోనే చాలా చేశారు,
సరే, ఏపీ
ఏదండి?
మీ అనుమతిలోనే చాలా చేశారు వాళ్ళు.
సార్, అమరావతికి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించింది కేంద్రం. దానికి తెలంగాణ కాంగ్రెస్ సర్కారు అభ్యంతరం వ్యక్తం చేసింది, మాకు నిధులు ఇవ్వకుండా ఏపీకి ఎలా ఇస్తారు? కానీ గతంలో ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు ఏపీకి రావాల్సినటువంటి నిధుల గురించి మీరు ఏమైనా చర్చిస్తారు మరి బీజేపీ తరఫు నుంచి?
కాదండి, కాంగ్రెస్సే కదా విభజిత చట్టాన్ని తీసుకొచ్చింది. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు పొందుపరిచిన చట్టమే కదా ఇవాళ అమలు చేస్తూ ఉంది. మరి వాళ్ళకి మళ్ళీ ఉలికెందుకు?
భారతీయ జనతా పార్టీ కూడా
దానికి మద్దతు ఇచ్చింది, దానికి మద్దతు ఇచ్చింది ప్రతిపాదించింది కాంగ్రెస్ పార్టీయే కదా.
రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఏవైతే చేసిందో కక్ష సాధింపు చర్యలు, అదే రీతిలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానమైన అంశాలు, హామీలు అవి పక్కన పెట్టి టార్గెటెడ్గా ప్రతిపక్ష నాయకుల్ని లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టడం, దీని మీద దృష్టి పెట్టారు, ప్రజల మీద పెట్టట్లేదు అనేది పెద్ద విమర్శ వస్తుంది.
ఎవరన్నా విమర్శ చేసేది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ తప్పించి ఎవరో కాదు. ఎందుకంటే స్పష్టంగా మీరు మొన్న అబ్జర్వ్ చేశారో లేదో, ఎన్డీఏ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ జరిగింది. లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కక్ష సాధింపులు వద్దు, ఎవరి మీద కక్ష సాధింపులు వద్దు, ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళపైన చట్టం తన చర్యలు తీసుకుంటుంది, చట్టం తన పని చేసుకెళ్తాం తప్పించి ఎక్కడా కక్ష సాధింపుకొద్దు, వాళ్ళు ఏ తప్పిదం చేశారో ఆ తప్పిదం మనం చెయ్యొద్దు అనేది వారు స్పష్టంగా ప్రకటించారు ఆ రోజు. అనేక సందర్భాల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎక్కడైనా ఇప్పుడు మదనపల్లిలో సంఘటన జరిగిందండి, దానిపైన చర్యలు తీసుకోవడానికి కక్ష సాధింపు అంటే ఎవరేం చేస్తారు? ఇవాళ ఆఫీస్ రికార్డ్స్ తగలబెడతారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దాని రికార్డ్స్ తీసుకొచ్చి కరకట్ట మీద తగలబెడితే దాని మీద చర్యలు తీసుకోవద్దంటే ఎట్లా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అక్రమాలు ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి.
వందల మంది
దానిపైన వందల మంది వాళ్ళ మదనపల్లి సిసోడియా గారు వెళ్తే వందల మంది ఏదో జాతరలో పాల్గొన్నట్టుగా పాల్గొన్నారు వినతులు ఇవ్వడానికి.
దాంట్లో సెంటున్నర రెండు సెంట్లు భూముల రైతులు కూడా ఉన్నారు.
వాళ్ళందరూ ఇచ్చిన వినతుల మీద స్పందించకపోతే ఎట్లాంటి ప్రభుత్వం? స్పందిస్తేనేమో కక్ష సాధింపు అంటారా?
ప్రజలు విన్నవించిన దాన్నే చర్యలు తీసుకుంటుంది ఇవాళ ప్రభుత్వం.
సార్, అనపర్తి నియోజకవర్గంలో గతంలో మీరు ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేశారు కదా, ఇప్పుడు మీరు పదవిలోకి వచ్చిన తర్వాత ఏమైనా నివేదికలు అవి తెప్పించారా ఆ గ్రావెల్ మాఫియా మీద వాటి వాటి?
తప్ప అది ఆల్రెడీ హైకోర్టులో ప్రూవ్ చేశాను సార్. నేను పెనలైజ్ చేయించాను కూడా గ్రావెల్ మీద. ఒక దాంట్లో పది కోట్లు పెనలైజ్ చేశారు, ఒక దాంట్లో ఆరు కోట్లు పెనలైజ్ చేశారు. అది గవర్నమెంట్కి పే చేశారా లేదా అనేది చూడాలి. ఇప్పుడు నేను చెయ్యకపోతే చేయిస్తాం.
సార్, మీ పార్టీకి చెందిన మాజీ కేంద్ర మంత్రి ఎస్పీబీకే సత్యనారాయణరావు గారి టైంలో ఫోర్ లైన్ వేయాలి కాకినాడకి అనపర్తి నుంచి ఎట్లాగ అనుకుని అనుకుని తర్వాత దాన్ని కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. దానికి వరల్డ్ బ్యాంక్ ఏదో శాంక్షన్ కూడా అయింది. అది ట్రాన్స్ట్రాయ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎవరు దాని మీద దృష్టి పెట్టట్లేదు. చాలా ఇంపార్టెంట్ రోడ్డు అది. ఆ రోడ్డు ఎప్పుడు సర్వనాశనం అయిపోయి ఉంటుంది. దాని మీద ఇప్పుడు మీరైనా చేస్తారు.
నేను ఆల్రెడీ దానిపైన మీరు మీడియాలో చూసారో లేదో, దాన్ని నేను ఎమ్మెల్యే కాగానే ఫస్ట్గా ఆర్ఎన్బి వాళ్ళతో రివ్యూ చేసినప్పుడు దాన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేస్తే ఎట్లా ఉంటుందనో ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. దాంతో నేను నేషనల్ హైవే చీఫ్ ఇంజనీర్తో కూడా మాట్లాడితే అక్కడున్న ఇబ్బంది ఏంటంటే ఒక పక్క కెనాల్, సామర్లకోట కెనాల్, రెండో పక్క రైల్వే ట్రాక్. సో పది మీటర్లు విడుతు దాటి అది రాదు, రోడ్డు వెడల్పు చేయడం సాధ్యం కాదంటే ముప్పై నాలుగు అడుగులు మాత్రమే వస్తుంది. అందుకోసం అది నేషనల్ హైవేస్ గైడ్ లైన్స్లో ఫిట్ కాదు ఏమో అనేది ఒక సంశయం national highway chief engineer express చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వంతో ఆలోచన చేశాం. ఇక్కడ వేమగిరి దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్ కనెక్ట్ అవుతుంది ఆ రోడ్డు. సామర్లకోట దగ్గరికి వెళ్ళేటప్పటికి N H two one six connect అవుతుంది. రెండు నేషనల్ హైవేస్ కనెక్ట్ చేసేటప్పుడు విడ్త్ ఎంత ఉన్నా అది కన్సిడర్ చేయొచ్చు అనేది ఒకటి పాయింట్ ఉంది, అదొక పాయింట్. రెండోది A D B road. A D B road port కోసం నిర్మాణం చేశారు. ఇవాళ పోర్టు అవసరాలు పెరిగినాయి, ఎగుమతులు పెరిగినాయి. అందువల్ల ఏడీబీ రోడ్డు ఒకటి ట్రాఫిక్ డిమాండ్ మీట్ అవ్వలేదు. కాబట్టి రెండో రోడ్డు కూడా ఇంప్రూవ్ అయితే ట్రాఫిక్ డిమాండ్ మీట్ అవుతుందనే రెండో కారణం. మూడవ కారణం గొల్లల మామిడాడ, బిక్కవోలు, ద్వారపూడి, సామర్లకోట పుణ్యక్షేత్రాలు ఎక్కువ ఉన్నాయి, ఆధ్యాత్మిక కేంద్రాలు ఎక్కువ ఉన్నాయి. సో టెంపుల్ టూరిజం ఉంది. ఈ మూడు అంశాలని స్పృశిస్తూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు పంపించాం నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయమని. నాలుగు రోజుల క్రితం అసెంబ్లీ జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేత నేను లెటర్ రాయిచ్చా.
పుష్కరాలు కూడా రాబోతున్నాయి, అవి కూడా.
అదేనండి ఆధ్యాత్మిక కేంద్రాలు రేపు పుష్కరాలను దృష్టిలో పెట్టుకునే, అంటే ప్రధానమైన point N H to N H. Chandrababu Naidu గారి దగ్గర నుంచి లెటర్ వెళ్ళింది. యాక్చువల్గా ఈ నిన్న ఈ రోజుల్లో నేను కూడా వెళ్ళి ఎంపీ గారు నేను కలిసి కేంద్ర మంత్రి గారిని కలవాలనుకున్నాం. ఒకటో తారీఖు మా తండ్రి గారిది ద్వితీయ వర్ధంతి, మెడికల్ క్యాంపు, విగ్రహావిష్కరణ, ఈ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వీక్లో వెళ్తాం. కేంద్ర మంత్రి గారిని కలిసి ఆ రోడ్డు ఎన్హెచ్గా అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం, తప్పనిసరిగా సాధిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ లోపుగా టెంపరీ రిలీఫ్ అది ఎప్పటికో ఒక సంవత్సరానికి సంవత్సరంన్నరకే జరగచ్చు. టెంపరీ రిలీఫ్గా అనపర్తి బిక్కవోలు విలేజ్ లిమిట్స్ నుంచి కడియం వరకు మరీ బ్యాడ్గా ఉంది ఆ రోడ్డు. ఐదు పాయింట్ ఏడు కోట్లు మంజూరు చేసాం. వర్షాలు తగ్గంగానే రోడ్లు మొదలు పెడతాం. మొదలుపెట్టి ముఖ్యంగా ప్రయాణికుల వాహనదారులకి కొంత కొంత ఉపశమనం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. తర్వాత అది శాంక్షన్ అయిన తర్వాత దాని డెవలప్మెంట్ కూడా, ఎందుకంటే ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అయిపోయింది. ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అయింది కాబట్టి ముందు ఎన్హెచ్గా కన్వర్ట్ చేయడానికి దానికి అదనంగా నిధులు అవసరం లేదు. అందుకోసం ఇమీడియట్గా దాన్ని టేకప్ చేస్తాం.
సార్, ట్రాన్స్ట్రాయ్ డబ్బులు తీసుకుంది, డబ్బులు తీసుకుని దాన్ని చెల్లించలేదు, పని చేయలేదు.
సార్ ఏడీబీ రోడ్ పరిస్థితి ఏంటి సార్?
మరి
చెల్లించేసిందండి. మొబిలైజేషన్ అడ్వాన్స్ తిరిగి కలెక్ట్ చేసుకుంది గవర్నమెంట్.
దాని మీద యాక్షన్ ఏమి ఉండదండి? అంటే వాళ్ళు
వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టారు, అదే యాక్షన్ అండి. ఇంట్రెస్ట్తో పాటుగా మొబిలైజేషన్ అడ్వాన్స్ కలెక్ట్ చేసేసుకుంది. కలెక్ట్ చేసుకుని ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది.
సార్ ఫోర్ ఇయర్స్గా అండి ఏడీబీ రోడ్ ఫోర్ ఇయర్స్ నుంచి అవ్వట్లేదు.
దానికి కూడా ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదం అండి. ఎందుకంటే ఆయనకు దాదాపు తెలుగుదేశం హయాంలో శాంక్షన్ అది. ఆయన వర్క్ మొదలుపెట్టాడు. ఆయన విపరీతమైన హెరాస్మెంట్. ఇక్కడ ఒక్కటి నలభై ఎనిమిది కోట్లు పెండింగ్. ఆయన సిఆర్డిఏలో వర్క్ చేశాడు, డెబ్బై కోట్లు పెండింగ్ అక్కడ. రెండు చోట్ల కలిపి ఆ కాంట్రాక్టర్కి నూట ఇరవై కోట్లు పెండింగ్. దాంతో ఆయన చేతులెత్తి కూర్చున్నాడు. మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. ఆయనకు ఒక స్పష్టంగా హామీ ఇచ్చారు, దశల వారీగా నేను కొంత పేమెంట్ రిలీజ్ చేస్తాను, ముందు వర్క్ స్టార్ట్ చేయమన్నారు. నేను కూడా మొన్న విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడు ఆయనతో కూడా మాట్లాడాను. వాళ్ళ ప్రతినిధులు కూడా వచ్చారు. వర్షాలు తగ్గంగానే మొదలుపెట్టి మూడు నెలల్లో ఉపశమనం కలిగిస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు.
సార్, ఇప్పుడు కూటమి నేతల మీద వైసీపీ నేతలు హింస, అవినీతి మీద మాట్లాడుతున్నారు, దాన్ని ఏ విధంగా?
దొంగే దొంగ అన్నట్టు ఉంది, దొంగే దొంగ నరిచినట్టు ఉందండి ఇది. అంతకు మించి ఏముంది? వైసీపీ వాళ్ళు అవినీతి అరాచకాల గురించి వాళ్ళు వాళ్ళకి పేటెంట్ రైట్స్ ఉన్నాయి ఆ రెండు విషయాలపైన వాళ్ళకి. వాళ్ళు ఎదురోళ్ళ గురించి మాట్లాడితే ఎట్టండి? జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి పేటెంట్ రైట్స్, హింస మీదాను అవినీతి మీదాను. ఆయన బ్రాండ్ అంబాసిడర్ రెండింటికి కూడా.
సార్, బీజేపీ ఇక్కడ జగన్ విమర్శిస్తుంది కానీ కేంద్రంలో వాళ్ళ రాజ్యసభ మెంబర్స్ సపోర్ట్ తీసుకుని బిల్స్ మూవ్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో రెండు వైపులా కూడా ఇద్దరిని ఉపయోగించుకుంటున్నారు మోడీ గారు అన్నది బయట జనంలో ఉన్న టాక్.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా వచ్చిందంటే, రాజ్యసభ మెంబర్స్ ఆయనతో ఉంటారో లేదో తెలియదు, ఎమ్మెల్యేలు ఆయనతో ఉంటారో లేదో తెలియదు, లోక్సభ సభ్యులు ఆయనతో ఉంటారో లేదో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు సార్ మాట్లాడుకోవడం? ఆయన ఏదో రోజు ఇండియా కూటమిలో కలిసిపోతాడు.
అంటే బెయిల్ రద్దు చేయట్లేదు మీ ప్రభుత్వం.
సార్, కొంతమంది మీ పార్టీలోకి వచ్చేస్తారు సార్.
జరుగుతాయండి, అప్పుడే తొందర ఎందుకు సార్? తినబోతూ రుచి ఎందుకు?
సార్, వైసీపీలో అవినీతి
మొన్న నిన్ననే మా మంత్రి గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాకుండా ఏ శక్తి ఆపలేదు అని.
సరే సార్.
సార్, వైసీపీలో అవినీతి అక్రమాలు ఎదుర్కొ ఆరోపణలు ఎదుర్కొన్న.
Sir sir sir
వాళ్ళు బీజేపీలోకి ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు మన జిల్లాకు సంబంధించి. వాళ్ళు ఏమన్నా?
దానిపైన కేంద్రం చాలా స్పష్టంగా ఉందండి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళ విషయం పైన బీజేపీ నాయకత్వం చాలా స్పష్టంగా ఉంది. ఆచితూచి వ్యవహరిస్తారు తప్పించి ఎటువంటి నిర్ణయాలు తొందరపడి తీసుకోరు. అందరూ లంచ్ చేసి ఎదురుగానండి.
తెదేపా వాళ్ళ మీద తెదేపా వాళ్ళ మీద కేసులు అవి ఎత్తేస్తున్నారు కదా, రాష్ట్రంలో అత్యధిక కేసులు మీ మీదే ఉన్నాయి.